చూడండి ఎన్ని రకాల నాన్ వెజిటేరియన్లు, ఎగిరేవి, పాకేవి, నడిచేవి, గుల్లలు, నత్తగుల్లలు. చైనాలో ఫిష్ మార్కెట్ చూసారా? ఏవో నత్తగుల్లలు ఆల్చిప్పల్లా ఉన్నాయి ఇవి అయితే. ఇదో రకమైనటువంటి ఆల్చిప్పలు, ఇదో రకమైన ఆల్చిప్పలు, ఇవన్నీ ఇవన్నీ తింటారు కదా అన్నీ కూడా. సో that రొయ్యల్లో ఇదో రకం రొయ్య, జర్రలాగా ఉంది చూడటానికి, కానీ రొయ్య అనుకుంటా ఇది. పీతలు చూడండి, పెద్ద రొయ్యలు, టైగర్ రొయ్యలు, ఆ పైనేమో చేపలు ఎక్వేరియంలో పెట్టి ఉన్నాయన్నమాట. ఇవన్నీ మీకు ఏది కావాలో అది తీసిస్తారన్నమాట. టైగర్ రొయ్యలు కూడా ఉన్నాయి చూడండి, పైన కనపడుతున్నాయి పెద్ద పెద్ద రొయ్యలు, బ్రోడర్స్ టైపు పీతలు. అవన్నీ వెళ్ళిపోకోకుండా వాటికి కట్టాడు తాళ్ళుతోని. రకరకాల చేపలు, ఎన్ని రకాల చేపలు ఉన్నాయి చూడండి. ఇదిగో దీని మీసం అయితే పైకి వచ్చింది ఇక్కడ. అమ్మో, ఇగో చూసారా, కరుస్తుందా? చూడండి దీని మీసం ఎంత పొడుగుందో, అమ్మో గుచ్చుకుంటుంది. ఇదో రకమైన ఎన్నున్నాయి. ఇవన్నీ మనం ఇండియాలో చూడమండి, దాదాపుగా మనం చూసేటువంటి అవకాశం లేదు. ఓకేనా? చూడండి, ఇంకా నెక్స్ట్ ఇంకో షాప్కి వెళ్దానండి. ఇదిగోండి అవుట్లెట్ చూడండి ఇలా ఉంటుంది. అన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఎక్వేరియం టైపే పెట్టాడు. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా ఎక్వేరియంలోనే ఉన్నాయి. కొంచెం హైజీనిక్గా అయిపోయినట్టు ఉన్నాయి అన్నీ కూడా. చూడండి, ఓ లైవ్గా ఉన్నాయి కొన్ని అయితే. ఇదేంటి రొయ్యేనా? ఇది
అది లోబ్స్టర్ కదా,
లోస్టర్, లోస్టర్ రొయ్య లాంటిదే కానీ రోస్టర్.
అది ప్రాన్స్ చూడండి.
పైన ప్రాన్స్
ఇది ఈల్.
చూడండి. ఇది మలుగుపాము అంటాం కదా, ఆ టైప్ అన్నమాట. నెట్లో పెట్టారు.
ఓయ్, 他来这边的，你看
ఓ ఇది రొయ్య ఒకటి పడింది ఇక్కడ ఎగిరి. డ్రెస్సింగ్ చేసేసి ఇవన్నీ కూడా ఇందులో పెట్టారు.
，salmon fish 啊，这个 salmon fish。
salmon fish ఇదంట ప్రాసెస్ చేసింది, మనకు దొరకదు. సాల్మన్ ఫిష్ అంటే గ్లాసీ లేయర్ కింద బతుకుతాయి ఇవి, ఒక టెంపరేచర్లోనే ఉంటాయి. చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి ఇందులో. ఏమంటే హాఫ్ కిలో అంటే ఇది salmon fish one twenty R M B, అంటే ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ ఆల్ పదిహేను వందలు అన్నట్టు. హాఫ్ కేజీ అనమాట సాల్మన్ ఫిష్.
ఎంత పెద్ద పెద్ద పీతలు ఉన్నాయో, ఆ పీతను చూస్తుంటేనే భయం వేస్తుంది నాకు, అంతలా ఉన్నాయి అసలు.
తీసుకొని వెళ్ళి తింటారు కదా అదే.
ఒళ్ళు గగురుపాటు పడుతుంది కదండి, అంతలా ఉన్నాయి.
చూడండి ప్రాన్స్, చూడండి ఇక్కడ ప్రాన్స్ చూడండి.
కొన్ని రొయ్యలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది వైడెన్గా మార్కెట్, అంటే నేను మార్కెట్ అయిపోయిన తర్వాత టైంకి వచ్చాను నేను, అందుకని పెద్దగా లేవు. ఉన్న వాటిల్లో అయితే వీళ్ళు ఏం తింటారు ఏంటి అనేది చూపించడం కోసం, జస్ట్ లుక్ వేయడం కోసం ఈ మార్కెట్కి వచ్చాము. ఇది గాంజావులో అనేటువంటి ఒక మార్కెట్ అనమాట, fish market. So twenty four hours ఉంటాయి, ఎందుకంటే లైవ్లీగా అమ్ముతున్నారు కాబట్టి ఉంటాయి. చూడండి అన్నీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్సే. వెళ్తున్న కారు ఎలక్ట్రికల్, ఇది ఎలక్ట్రికల్, అది ఎలక్ట్రికల్, నైంటీ పర్సెంట్ ఎలక్ట్రికల్ అండి.
టాటాయిస్
చూడండి ఇక్కడ టాటాయిజ్ ఉంది,
తింటారు ఇది కూడా.
తాబేలు, దాన్ని కూడా తింటారండి వీళ్ళు. తినని అంటూ ఏమీ లేదండి అసలు. పాకి, ఎగిరి, నడిచి, నత్తగొల్లలు నడవని అన్నీ కూడా తినేస్తారండి వీళ్ళు. పాపం చూస్తుంటే నాకు జాలేస్తుంది వీటిని. వీటిని కూడా తింటారు ఇక్కడ.
చాలా ఎక్స్పెన్సివ్.
అరా చాలా ఎక్స్పెన్సివ్ అంటండి ఇక్కడ. ఎంత ఉంటుందో తెలియదు కానీ తాబే ఈ ఇల్లు అమ్మో. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఇదేనండి. ఇక్కడ డిజిటల్ పేమెంట్స్ తీసుకుంటారు కానీ ఫోన్పే అది ఉండదు ఇక్కడ.
అన్ని దగ్గరనే ఇదే ఉంటుంది.
ఆలీపే, ఆలీపే ఉండాలి. చైనీస్ యాప్సే పనిచేస్తాయి. సో ఇక్కడ ప్రాసెస్ చేస్తున్నది కూడా చూపిస్తాను. ఇదిగో ఏంటంటే ఇది షెల్స్ ఉంటాయి కదండి, ఆ షెల్స్లోంచి మాంసం తీసేసి ప్యాక్ చేసి వీళ్ళు వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తారు. అది ఈ డబ్బాల్లో పెడతారన్నమాట. ఈ డబ్బాల్లో ఇలా పెట్టి ప్రాసెస్ చేస్తారు. ఈ ఆల్చిప్పల్లోని వాటిల్లోని అన్నీ ఉండి అన్నీ కూడా చూడండి. ఇవన్నీ ఇది చూస్తేనే భయం వేస్తుంది.
అందులో అందులో పెడతారు ఫ్రీజర్ బాక్స్లో.
ఆ ఫ్రీజర్లో పెట్టి దాన్ని ప్రాసెస్ చేసి, అంటే మనం రొయ్యలు ప్రాసెస్ చేస్తాం కదండి, ఆ మాదిరిగా వీళ్ళు ఈ తాబేళ్ళు మాంసం అన్నీ కూడా ఇలా ప్రాసెస్ చేసి డబ్బాల్లో పెట్టి వీళ్ళు వేరే దేశాలకి, ఈ తినే దేశాలు ఉంటాయి కదా అవి, అక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తారన్నమాట అండి. ఇదండి కదా. ఇవన్నీ చూస్తుంటే కనుక నాన్ వెజిటేరియన్ తినాలనేటువంటి ఆలోచన కూడా రావట్లేదండి బాబు, అంత భయంగా ఉంది. వన్ మోర్ థింగ్ ఏంటంటే ప్రతి చోటన కూడా ఇలాంటి సెటప్ ఒకటి ఉంటుందండి. అంటే రైస్ కుక్కర్ ఒకటి ఉంటుంది, ఇగో అక్కడ డిషెస్ ఉన్నాయి, హాట్ వాటరు, ఇలాగా చిన్న ట్రెడిషనల్గా చిన్న కాఫీ తాగుతారండి, చిన్న కప్పులో. ఇలాంటి కప్పులో కాఫీ తాగుతారండి వీళ్ళు. కాఫీ అంటే టీ అక్కడే పెట్టుకుని పనిచేస్తారు. అందుకనే వీళ్ళు పన్నెండు గంటలు పని చేయగలుగుతున్నారంటే కారణం ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ అక్కడ చిన్న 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 చిన్నగా ఏర్పాటు చేసుకుంటారు. బయటకు వెళ్ళి ఆర్డర్ ఇస్తే టీ రావటం, ఆర్డర్ ఇస్తే కాఫీ రావటం, బెల్ కొడితే బాయ్ రావటం, అవన్నీ ఏమి ఉండవు. అన్నీ కూడా మనమే చేసుకోవాలన్నమాట. సో వాళ్ళే వండుకుంటారు. వన్ టు టూ సీరియస్గా లంచ్ అండి. ఇంకా మీరు పెద్ద బేరం వచ్చినా కూడా వాళ్ళు ఏమీ మనకు ఓపెన్ చేయరు. అలాగే ఈవినింగ్ సిక్స్కి ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ క్లోజ్ అయిపోతుంది. ఆరింటి కాడి నుంచి నెమ్మది నెమ్మదిగా క్లోజ్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో అక్కడ ఇంకొక వెరైటీ ఉంది, చూద్దాం అండి. సో ఇదేదో అసలు ఎప్పుడు కూడా చూడలేదండి మనం, సముద్ర ఉత్పత్తులు అయినా కానీ ఎప్పుడు చూడలేదు మనం. అన్ని రకాలు ఉన్నాయి. This one చూడండి, ఇదేంటో అసలు మనం ఎప్పుడు కూడా చూడలేదు ఇండియాలో.
తెలియదు సార్ నాకంటే. ఇక్కడ ఇక్కడ ఎంత పెద్దగా ఉంది చూడండి సార్.
ఇంకా మలుగు పాములు ఉన్నాయి. ఇగో పీత చూడండి ఎంత ఉందో. అయ్యో బాబు, ఆ పీతను చూస్తుంటే ఒళ్ళు గగురుపాటు వచ్చేస్తుంది.
చాలా ఎక్స్పెన్సివ్ సార్ అదే.
ఇంకా ఎంత ఎక్స్పెన్సివ్ అయినా ఎన్ని రూపాయలు ఇచ్చినా మనం తినకూడదండి బాబు ఇలాంటివి అసలు. చూడండి ఆ పీతలు ఎన్ని రకాల పీతలు ఉన్నాయి. మన గుడ్డు పీత, మామూలు పీత తెలుసు మనకి. ఇక్కడ ఎన్ని రకాల పీతలు ఉన్నాయి చూడండి అసలు. ఇవన్నీ లైవ్లీగా అమ్మడం కోసం జస్ట్ ఎక్వేరియం మాదిరిగా పెట్టారన్నమాట అండి.
ఆ, ఇలానే అమ్ముతారు వాళ్ళు లైవ్గా.
రొయ్యలు మనకు చేపలు, రొయ్యలు, మాంసం, చికెన్ తప్ప మనకి ఏం తెలియదండి.
వాళ్ళు
ఏంటో ఇది ఈ రొయ్యలు చూడండి ఎలా ఉన్నాయో, జర్రి మాదిరిగా ఉంది ఇది రొయ్య.
లైవ్గా లేకపోతే వాళ్ళు అమ్మరు కూడా, ఎవరు కూడా తీసుకోరు కూడా.
మరి నాయనో అరుస్తుంది, నేనేదో తీస్తుంటే. ఓ చైనా కుక్క, నువ్వు ఎలా అరుస్తావు? ఇండియా కుక్కలాగా అరుస్తావా? ఇక్కడ పీత ఉంది చూడండి, అదిగో. అరే చూస్తేనే భయం వేస్తుంది, ఇట్లా ఎలా తింటారబ్బా అసలు, నాకు అర్థం కాదు. అఫ్కోర్స్ నాన్ వెజిటేరియన్ వాళ్ళు కూడా వెజిటేరియన్స్ అలాగే అనుకుంటారు అనుకుంటా. మరి చాలా భయంకరంగా ఉన్నాయండి ఇవన్నీ. ఏంటంటో ఇవి అస్సలు మనకు తెలియదు అసలు. చూడండి ఇది ఈ వెరైటీ ఏంటో అసలు మనం ఎప్పుడైనా చూసాం అసలు? చేపలు అంటే చూస్తాం కానీ ఇవన్నీ ఎప్పుడు చూడలేదండి మనం. చైనా వాళ్ళు మామూలు వాళ్ళు కాదండి బాబు, వీళ్ళు దేనికైనా తగును. చైనా మన దేశంతో పాటు సమానమైనటువంటి కంటే ఇంకా ఎక్కువ పాపులేషన్, పేదరికం, లాంగ్వేజ్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఒక చేపల మార్కెట్లో ఎన్ని రకాల కార్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఆడి, అక్కడ బిఎండబ్ల్యూ, అక్కడ ల్యాన్సరు, అక్కడ టయోటా, ఇన్ని రకాల కార్లు ఉన్నాయండి ఒక చేపల మార్కెట్లో. ఇది మెయిన్ మనకి ఇండియాలో ప్రాబ్లం ఏంటి, ఛార్జింగ్ పాయింట్లు. ఇప్పుడిప్పుడే ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి కాడ ఛార్జింగ్ పాయింట్స్ లేవు. దాదాపుగా హైవేలో అక్కడక్కడ ఇప్పుడిప్పుడు వస్తున్నాయి చూడండి. ఇక్కడ అడుగు అడుగునా కూడా ఛార్జింగ్ పాయింట్లు ఉంటాయండి, పవర్ బ్యాంక్స్ కూడా ఉంటాయి. ఆ గన్ తీసుకుని పెట్టుకుంటామే. చూడండి క్రొకడైల్ని ప్యాక్ చేస్తున్నారు ఇక్కడ, క్రొకడైల్ని.
కాదు క్రొకడైల్ ఎక్స్పోర్ట్కేనా? ఎక్స్పోర్ట్కేనా?
తింటారు.
ఇదిగోండి ఛార్జింగ్ పాయింట్స్. జస్ట్ ఇది కూడా ఆన్లైనే, జస్ట్ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటాం, పే చేయడం, ఒక వన్ అవర్లో ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. ప్రతి షాపింగ్ మాల్ దగ్గర స్టా ఈ మార్కెట్లోని అన్నీ కూడా నెంబర్ ఆఫ్ స్టేషన్స్ ఉన్నాయన్నమాట. పూర్తిగా కనిపెట్టుకోవడం, వెళ్ళిపోవడం అంతే. అందుకని ఇక్కడ ఎలక్ట్రికల్ వెహికల్స్ అన్నీ ఉంటాయి. మీ పవర్ బ్యాంక్స్ అవైలబిలిటీ ఉంటాయి. అలాగే మీకు మొబైల్స్కి చిన్న చిన్న వెహికల్స్ పెట్టుకోవడానికి ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఛార్జింగ్ పెట్టేసి షాపింగ్కి వెళ్ళిపోయాడు ఆయన. మొత్తం అంతా ఎవరు మనుషులు ఉండరు, జస్ట్ ఆన్లైన్లో మనం కొట్టేయటం, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసేయడం, ఆన్ అవుతుంది. వన్ అవర్లో ఛార్జింగ్ అయిపోతుంది. షాపింగ్ వచ్చే లోపల మొత్తం రెడీ అయిపోతుంది. ఈ ఛార్జింగ్ స్టేషన్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఇది china fish market అండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపల అన్నీ కూడా వరుస షాపులు ఇవన్నీ ఇవన్నీ కూడా. అయ్యో చూసారా, ట్రాన్స్పోర్ట్ కార్లు అన్నీ కూడా బ్యాటరీ వెహికల్సే, మామూలు డొమెస్టికే కాదు. వచ్చేటువంటి వెహికల్స్ చూడండి, మనం ఏమంటాం, ఎత్తెక్కదు, లోడ్ లాగదు, ఇన్ని రకాల అపోహలు ఉన్నాయి. మరి ఎంతంత టన్నులు టన్నులు లోడ్లు వేసుకుని ఎలక్ట్రికల్ బైక్స్ వెళ్ళిపోతున్నాయండి వెహికల్స్. ఇది చూడండి, ఈ వెహికల్ ఈవీ వెహికల్, వెనకాల వచ్చేది ఈవీ వెహికల్, ఆ వెనకాల వచ్చేది ఇంకా ఈవీ వెహికల్. అన్ని కంపెనీలు ఉన్నాయి. పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి. ఇక సాయంత్రం అయితే అందరూ ఇదే, అందుకనే చైనాలో వరల్డ్లో నెంబర్ వన్గా ఉన్నది. సాయంత్రం అయితే ఇంకా అంతా కూడా స్పోర్ట్స్ మోడ్లోనే ఉంటారు. స్పో ఎంత స్కూల్ అయినా, ఎంత కార్పొరేట్ స్కూల్ అయినా గ్రౌండ్ ఉండి తీరాల్సిందే. మనకి అన్నీ కూడా అపార్ట్మెంట్లోని టూ బెడ్రూమ్ ఫ్లాట్లో పెట్టేసి పిల్లల్ని కోళ్ళ ఫారాల్లో పెంచినట్టు పెంచుతున్నారు. ఒక అపార్ట్మెంట్లో ఎన్ని కార్లు పార్కింగ్ ఉన్నాయి చూడండి. వీళ్ళందరూ కూడా ఫ్లాట్ హోల్డర్స్ అయి ఉంటారు బహుశా. ఒక కారుకి సంబంధం లేదు, ఒక కారుకి సంబంధం లేదు, అన్నీ అన్ని రకాల కార్లు ఎన్ని ఉన్నాయి చూడండి అసలు. గాంజావ్ రైల్వే స్టేషన్ అండి, చాలా పెద్ద స్టేషన్ చైనాలో ఉన్నది. దాంట్లో ఒకటి one of the biggest railway station. లోపల ఎదర టెర్రసే అంత ఉందండి, చాలా పెద్దది. వెహికల్స్ అయితే చాలా దూరాన్ని ఉండాలి, ఇక్కడ అంతా కూడా వాక్ చేసుకుని వెళ్ళాలి ఎవరైనా సరే. చాలా పెద్ద స్టేషన్ అండి, చైనాలో one of the biggest station.